హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము డ్రెస్సులు ఇట్లా కట్ చేసామనుకోండి, డ్రెస్సులు కట్ చేసినప్పుడైనా లేదంటే మనకి వేస్ట్‌గా అవసరం లేకుండా బ్లౌజ్ పీసులైనా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఒక 3 ఇయర్స్ లేదంటే 2 ఇయర్స్ బేబీకి ఇట్లా చిన్న చిన్నవి ఇట్లా టాపులు లెక్క కుట్టుకోవచ్చండి, వేస్ట్‌గా పడేయకుండా. ఇది డ్రెస్‌లో మిగిలిన క్లాత్ అండి. ఇప్పుడు చూసారు కదా, చాలా చిన్నదే.
సో వీళ్ళకి
లూజు 20 ఇంచులు ఇట్లుంటే సరిపోతుందండి. టోటల్‌గా లూజు ఇంకా నడుము ఇంకా మొత్తం కలిపి లూజు ఉంటే సరిపోద్ది. హైట్ వచ్చేసి ఒక 20 ఇంచులు పొడుగుంటే సరిపోతుంది. అంటే ఎంత ముక్క మిగిలితే అంత కూడా పెట్టేయండి. ఇలాగ అడ్జస్ట్ చేసుకొనైనా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, 20 ఇంచులు పొడుగు మిగిలింది. ఈ ముక్క ఏమొచ్చి కరెక్ట్ ఇంతే ఉందండి. నేను షేప్ వచ్చే విధంగా ఇలాగా నార్మల్‌గా హ్యాండ్ తోటి ఇలా మెజర్ లేకుండా నార్మల్‌గా కట్ చేసాను. ఇక్కడ చూడండి, అంటే 5 ఇంచులు వెడల్పు పెట్టాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు పెట్టాను ఒకవైపు అనమాట. ఇక్కడట కట్స్ దగ్గరికి వచ్చేసి 10 ఇంచెస్ అనేది మార్కింగ్ చేశానండి పొడుగు. ఇక నడుము ఇట్లా చూస్తున్నాను. నార్మల్‌గా కుట్టేయచ్చులండి, లూజ్ ఉన్నా ఏం కాదు, కుట్టేసుకోవచ్చు. సో ఇట్లా ముక్కలు ఉన్నాయనుకోండి, పడేయకుండా చిన్న చిన్న పిల్లలకైతే ఇట్లా కుట్టేసుకోవచ్చండి. చూడండి ఇలాగనమాట. అయితే ఇదే విధంగా వదిలేకుండా దీనికి లైనింగ్ వేసామనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. ఇగోండి మిగతా క్లాత్ ఏమొచ్చి ఇంకా మిగిలింది కదా, ఆ క్లాత్ ఏమొచ్చి హ్యాండ్స్కి ఇట్లా బుట్ట హ్యాండ్స్ వచ్చే విధంగా ఇట్లా పెట్టాలని అయితే ఉంచాను. ఇగోండి చూడండి, చిన్న ముక్క కూడా వేస్ట్ కాకుండా ఇట్లా కుట్టేసుకోవచ్చండి. మనకు బ్లౌజ్ పీసులు కొన్ని మనము కుట్టించుకోం కదండి, వదిలేస్తాం కదా, అవి కూడా ఈ విధంగా డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. ఇగోండి అంటే లూజ్ ఎంత ఉంది ఇట్లా చూస్తున్నాను అనమాట. ఇది బుట్ట హ్యాండ్స్ వచ్చే విధంగా అయితే ఇట్లా పెడతాను. ఇగోండి అయితే ఇలాగే సింపుల్గా వదిలేకుండా దీనికి లైనింగ్ వేయండి. లైనింగ్ వేస్తే స్టిఫ్గా ఉంటుంది. ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్ పీసే కాటన్ది, కానీ ఇది అవసరం లేదని చెప్పేసి ఈ పీస్ ఏమొచ్చి దానికి లైనింగ్ కింద వేసేస్తున్నాను. నీట్గా ఇట్లా పెట్టేసి కట్ చేసేయండి. ఫస్ట్ ఈ మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసానండి. అప్పుడు వీడియో తీయలేదు, నార్మల్గా కట్ చేశాను. తర్వాత ఐడియా వచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను ఇప్పుడు తీస్తున్నాను. ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే పై క్లాత్ వచ్చేసి చాలా పలచగా ఉంది, కాటన్ క్లాతే కాకపోతే చాలా పలచగా ఉందని చెప్పేసి లైనింగ్ వేసేసుకోవాలి, బాగుంటుంది. అట్లయితే కొద్ది రోజులు ఉంటుంది అనమాట. సో చూడండి ఇలాగా మొత్తం కట్ చేసేసేయండి. చాలా సింపుల్ అండి, దీనికి ఏం పెద్ద మెజర్మెంట్స్ అవసరం లేదు, నార్మల్గా కుట్టేయవచ్చు. ఇప్పుడు మనము ఏ విధంగా కట్ చేస్తామో అదేవిధంగా మనకి ఎన్ని ఇంచీలు ఖర్చు ఉంచుతామో ఆ ఖర్చు వదిలేసి మిగతాది జాయిన్ చేసేస్తే సరిపోతుంది. నెక్ దగ్గర కొంచెం డిజైన్ అనేది ఇచ్చేసుకోండి, నీట్గా కనిపిస్తుంది కదా, అందుకోసము. ఇదిగోండి ఫ్రంట్ కట్ చేస్తాం కదా, మిగతా పీస్లో బ్యాక్ సైడ్ అనమాట.
చిన్న చిన్న టాప్స్ కానీ లేదంటే బ్లౌజ్ ఉంటాయి కదా, పెప్లం బ్లౌజ్ లాగా కూడా ఇది రెడీ చేసుకోవచ్చు అనమాట. దాని కింద ప్యాంట్ ఏదైనా వేసుకోవచ్చు.
సో ఈ
చిన్న పీస్ తోటి మనం లంగా కుట్టలేమండి, ఎందుకంటే లంగాకి కొంచెం లూజ్ ఎక్కువ కావాలి కదా, అందుకోసం లంగాకి మనం కుట్టలేం. కానీ ఇట్లా పై టాప్లు అయితే చిన్న చిన్నవి రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా పడేయకుండా వేస్ట్గా ఉన్న క్లాత్లు అయితే ఇట్లా చేసేసుకోండి, బాగుంటుంది అనమాట ఇట్లా కుట్టేస్తే. సో ఇగోండి ఇలాగా కట్ చేసుకోండి. ఇగోండి నీట్గా ఇట్లా కట్ చేసేయండి. అయితే ఫ్రంట్ బ్యాక్ తీసాం కదా, మిగతా క్లాత్లోన నేను లైనింగు హ్యాండ్స్కి కూడా పెడతానండి. కాకపోతే ఇప్పుడు హ్యాండ్స్కి అయితే ఇది సరిపోదు, నేను జాయింట్ వేస్తాను. జాయింట్ వేసేసి అప్పుడు కటింగ్ అనేది చేసేసి స్టిచ్చింగ్ చేసేస్తానండి. ఇగో నీట్గా మనకి ఎక్కడ వీలవుతుందో చూసేసుకోండి. చూసుకొని ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకొని అంటే నేను లైనింగ్ ఎందుకు వేస్తానంటే చెప్పాను కదండి, పై క్లాత్ వచ్చేసి చాలా సన్నంగా ఉందన్నమాట. అదైతే ఇంకా ఒకసారి ఉతికేసరికి మొత్తము మెత్తగా అయిపోద్ది అని చెప్పేసి నేనైతే లైనింగ్ వేస్తున్నాను, కొంచెం స్టిఫ్గా నిల్చుంటుందని చెప్పేసి. ఇగోండి అంటే హ్యాండ్స్కి సెట్ అవ్వట్లేదు, నేను చూస్తున్నాను ఎటువైపు సెట్ అవుతుందనేసి ఇలాగ చూసేసుకోండి. లేదంటే ముక్కలు జాయింట్ చేసేయండి. జాయింట్ చేసేసి తర్వాత కుట్టేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదండి, ఇట్లా చిన్న చిన్న పీసులు మిగిలితే మనము నేర్చుకున్నప్పుడు కూడా ఇట్లానే ఫస్ట్ నేర్పుతారండి. డైరెక్ట్గా బ్లౌజులు డ్రెస్సులు అయితే మనకి ఇచ్చారు. నేర్చుకోవడానికి కూడా ఇట్లా చిన్న చిన్న క్లాత్ల మీదే ఇవి కట్ చేసేసి కుట్టమంటారు. అది కూడా మిషన్ మీద కాదు, హ్యాండ్తోనే కుట్టమంటారు. అదే మనకి మొత్తం వచ్చేసాక నార్మల్గా ఇట్లా కట్ చేసేటప్పుడు డ్రెస్సులు పీసులు మిగిలాయి అనుకోండి, చిన్న చిన్నవి ఇట్లా కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే ఇంట్లో ఎవరైనా ఉంటే సరిపోతుందండి, బాగుంటాయి అన్నమాట. ఇంతే అండి వీడియో, లైక్ చేయండి. Thank you.